సండే వస్తే చాలు ముక్క లేకపోతే ముద్ద దిగదు అనేవారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పట్లో ఎవ్రీ సండే లేదంటే వీక్లీ ట్వైస్, థ్రైస్ ఖచ్చితంగా నాన్ వెజ్ తింటున్నాం. కానీ నా చిన్నప్పుడైతే అసలు ఏదైనా ఫెస్టివల్ వస్తేనే నాన్ వెజ్ అయితే ఉండేది, లేదంటే అసలు నాన్ వెజ్ ఉండేదే కాదు. అప్పట్లో అలా నాన్ వెజ్ తినటం వల్లే హెల్త్ ఇష్యూస్ చాలా అంటే చాలా తక్కువగా ఉండేవి. బట్ ఇప్పుడు ఇలా నాన్ వెజ్ ఎక్కువగా తినటం వలన చాలా ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తూ ఉంటున్నాయి. ఈ రోజు అయితే నేను చికెన్ మినీ గ్రేవీ కర్రీ అయితే చేశాను. చికెన్ మినీ గ్రేవీ కర్రీకి పీసెస్ అయితే కొంచెం చిన్న చిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది. ఫస్ట్ అయితే పెనం పెట్టి ఆయిల్, మిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు అయితే దంచి అయితే వేసుకున్నాను. అందులో రెండు లవంగ మొగ్గలు కూడా వేసాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో చికెన్, ఉప్పు, పసుపు వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అయితే మనం ఆల్రెడీ ముందుగా దంచి పెట్టుకున్నాం కదా, అదైతే వేయాలి అల్లం వెల్లుల్లి. నెక్స్ట్ అది కొంచెం స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. అప్పుడైతే టమాటాలు కొంచెం టమాటా, ఒక టమాటానే వేసుకున్నాను నేనైతే. ఒక టమాటా వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కారం వేసేసి, కారం వేసిన తర్వాత కూడా కారం స్మెల్ పోయినంత వరకు ఫ్రై చేసేసి చికెన్ మినీ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Bye bye.